ఒకరోజు కర్ణుడు అభ్యంగన స్నానం కోసం తలకి శరీరానికి నూనె రాసుకొని ఉంటాడు. ఆ సమయంలో కర్ణుడి ఇంటికి శ్రీకృష్ణుడు వచ్చాడు. వచ్చి రాగానే అక్కడ ఉన్న బంగారు గిన్నెను చూసి ఆయనకది కావాలని కోరాడు. కర్ణుడి కుడి చేతికి నూనె అంటుకొని ఉండటంతో గిన్నెను తన ఎడమ చేత్తో శ్రీకృష్ణుడికి ఇవ్వబోతుండగా, ఎడమ చేత్తో దానం ఇవ్వడం తప్పని తెలియదా కర్ణ అంటూ కర్ణుణ్ణి ప్రశ్నించాడు. కర్ణుడు బదులిస్తూ లక్ష్మీదేవి చంచలమైందని, యముడు దయలేనివాడని, చేతులు కడుక్కొని వచ్చేలోపే తన ప్రాణాలు ఉంటాయో లేదో తెలియదని, తన సంకల్పం మారకముందే దానం ఇవ్వాలని అనుకుంటున్నా అని కర్ణుడు చెప్పడంతో కర్ణుడి వివేకానికి సంతోషించిన శ్రీకృష్ణుడు దానం స్వీకరించి కర్ణుణ్ణి ఆశీర్వదించాడు. అలాగే కర్ణుణ్ణి ఏదైనా వరం కోరుకోమని అడిగాడు. అప్పుడు కర్ణుడు దేహిని అడుక్కోవడం ఎంత కష్టమో నాస్తి అని లేదని చెప్పడం అంతే కష్టమని, కాబట్టి ఈ జన్మలోనే కాదు ఏ జన్మలోనైనా దేహి నాస్తి అనే పదాలు తన నోటి నుండి రాకూడదని కర్ణుడు శ్రీకృష్ణుణ్ణి కోరాడు. శ్రీకృష్ణుడు తదాస్తు అన్నాడు.